పండుటాకులు. ఈ కవిత జీవితంలోని మూడు ప్రధాన దశలను బాల్యం, యవ్వనం మరియు వృద్ధాప్యం పండుటాకులు ఒక చెట్టు ఆకు పరిణామంతో పోల్చుతూ వర్ణించింది. 1. బాల్యం, చిగురాకు. కవిత బాల్యాన్ని చిగురాకు బాల్యంగా, అరుణ రాగాలతో నిండిన ఆనంద తాండవంగా పేర్కొంది. ఈ దశలో అంతా తనవాళ్లే అనుకుంటూ, తల్లి ఒడిలో నిద్రపోతూ, ప్రేమస్పర్శతో హాయిగా గడిచిపోయింది. 2. యవ్వనం, పచ్చని ఆకు. బాల్యం నుండి, అరుణిమ నుండి పచ్చగా పెరిగి యవ్వనం మొదలైంది. ఈ దశ ఆనందసాగరాలు పొంగి అనురాగ వసంతాలు దాటిన సమయం. ఈ పచ్చని ఆకు జీవితంలో ఎదురయ్యే అన్ని కష్టాలను, ప్రచండ కిరణాలను, ఝంఝామారుతాన్ని, తుఫాను, అతివృష్టిని, అనావృష్టిని, మహావెల్లువలను ధైర్యంగా ఎదుర్కొని నిలబడింది. ఈ దశలో ఆత్మగౌరవం మరియు విజయగర్వం నిండి ఉప్పొంగింది. 3. వృద్ధాప్యం, పండుటాకు. ఎన్నో విజయ భేరీలే కాకుండా అపజయ భారాలను కూడా మోసిన తర్వాత జీవితం పండిపోయింది. ఇప్పుడు ఈ పండుటాకులు వృద్ధులు సమాజానికి తమకు చేతనైన ఫలాలను అందిస్తూ కుటుంబం సాక్షిగా గత జీవిత తీపి గుర్తులను నెమరువేసుకుంటున్నారు. చివరికి జీవితం చిన్నదే కావచ్చు, కాలగతిని మార్చలేము అని చెప్తూ, ఒకప్పుడు చైతన్యవంతమైన జీవితం ఇప్పుడు రంగు మారింది అంటుంది. తమలాంటివారే కాలం ముట్టిన వీరులైన ఇతర పండుటాకులతో కలిసి తమ బాల్యాన్ని, యవ్వనాన్ని గుర్తుచేసుకుంటూ ఆనందిస్తున్నారు అని కవిత ముగుస్తుంది. కవిత చక్కటి పదజాలంతో జీవిత సత్యాన్ని ఆవిష్కరిస్తూ వృద్ధుల అనుభవాల ఘనతను ఎంతో గౌరవంగా తెలియజేసింది.